వార్తను రేవంత్ ఒంటరి పోరు, revanth reddy ఒంటరి పోరు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ లో మంత్రులు అయితే ఎవరు సహకరించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇటు పార్టీల సహకారం కానీ లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే revanth reddy భుజాలపై వేసుకొని పోవడం ఆయన యొక్క ప్రధానమైనటువంటి బాధ్యతల వల్లనే వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన ఒంటరైనటువంటి పరిస్థితి, ఎటు కాళ్ళు కదపలేని పరిస్థితి, దాదాపు పంజరంలో చిలకలాగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సహజంగా అయితే ఆయన స్వేచ్ఛగా వెళ్ళేటువంటి మనస్తత్వం కలిగినటువంటి revanth reddy ఒంటరిగా పోరు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందట. సీఎం రేవంత్ శుక్రవారం తన మనసులోని ఆవేదనను బయట పెట్టుకున్నారు. నిజానికి కొంతకాలంగా రేవంత్ సంతోషంగా లేరు. కాళ్ళు చేతులు కట్టేసి ఇదమన్నట్లుగా తన పరిస్థితి ఉందని ఆయన కొంతమంది వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాన్ని నడపడమే కాదు, ప్రభుత్వాన్ని కాపాడుకోవాలన్నటువంటి బాధ్యత రేవంత్ పైన ఉంటుంది. అందుకోసం ఆయనకు తగినంత స్వేచ్ఛ ఇచ్చి చూడాలి. ప్రస్తుతానికి రేవంత్ ఒంటరి పోరు చేస్తున్నారు. పార్టీ నాయకులు తనకు అండగా నిలబడడం లేదని తన మనసులోనే ఆవేదన పరోక్షంగా బయటపెట్టారు. మంచి మాటను మైక్లో చెప్పాలి, చెడును చెవిలో చెప్పాలని గుర్తు చేయడం ద్వారా కాంగ్రెస్ లో ఏం జరుగుతుందో చెప్పకనే చెప్పారు. సీఎంగా తాను అనుకున్నట్లుగానే పని చేయలేకపోతున్నానన్న అసంతృప్తి తనకుందని కూడా ఆయన తెలిపారు. ప్రభుత్వం ఎన్నో చేసినా వాటి గురించి మాట్లాడకుండా లోపాలను ఎత్తి చూపుతున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. గాంధీభవన్లో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో తన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఏకరువు పెట్టారు. అవన్నీ వింటున్నప్పుడు నిజంగా అన్ని నిర్ణయాలు తీసుకున్నారా అని ఆశ్చర్యం వేసింది. అయినా అనుభవం లేనందున ముఖ్యమంత్రిగా విఫలమవుతున్నారన్న ప్రచారమే పెరిగింది. ఈ ప్రచారమే అంతిమంగా కాంగ్రెస్ పార్టీకి కీడు చేస్తుందని చెప్పొచ్చు. ప్రలోభాలకు లొంగని మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చి నందున పరిస్థితుల్లో మార్పు రావచ్చు. రాహుల్ గాంధీకి ఆమె నమ్మకమైనటువంటి వ్యక్తి కనుక మీనాక్షి ఇచ్చే నివేదిక విలువ ఉండవచ్చు. పనిలో పనిగా ప్రభుత్వంపై ప్రజాభిప్రాయం తీసుకోవడానికి నూతన ఇన్ఛార్జి ప్రయత్నించాలి. నిష్పక్షపాతంగా ముఖ్యమంత్రికి మార్గదర్శనం చేస్తే పార్టీ పరిస్థితి మెరుగుపడవచ్చు. మంత్రులపై రేవంత్ కు పట్టు లేదన్న అభిప్రాయం విస్తృతంగా ఉంది. ఈ అభిప్రాయాన్ని పోగొట్టేందుకు ఆమె కృషి చేయాలి. సీఎంకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినప్పుడే సమర్థులో కాదో స్పష్టమవుతుంది. కొన్ని శాఖల్లో జోక్యం తీసుకోకూడదు. సీఎంపై ఆంక్షలు పెట్టడం ఏమిటి? కాంగ్రెస్ అధిష్టానం చేసినటువంటి అతి పెద్ద తప్పు ఇది. సీఎంకు ఆంక్షలు ఏమున్నాయి? పూర్తి స్వేచ్ఛ అయితే ఆయన కనిపిస్తా ఉంది. వాస్తవంగా అయితే మంత్రులు అయితే సహకరించే పరిస్థితి అయితే లేదు, గౌరవించే పరిస్థితి అయితే లేదనేది బహిరంగ రహస్యం. కానీ నిర్ణయాలలో మాత్రం ఆయనది కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితి అయితే ఉంది. ఆ స్వేచ్ఛ అయితే ఆయనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. కానీ నిర్ణయాలు తీసుకోవడంలోనే కొంత తడబాటు కనబడుతుందనే అభిప్రాయం కూడా ప్రజల్లో అయితే కలుగుతా ఉంది. అత్యంత తక్కువ కాలంలోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందనే ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా గుప్పమంటుంది. అది క్షేత్రస్థాయి నుంచి, అంటే అది revanth reddy వల్ల కాకుండా మరి ఎవరి వల్ల అవుతుంది అనేది మనము ఆలోచించాల్సినటువంటి అవసరము. ఆయన చెప్తున్నటువంటి ప్రకటనలు, ఇస్తున్నటువంటి ప్రకటనలు, ఆచరణలో చేస్తున్నటువంటి పనులపైనే ఈ వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ వాటిని అమలు చేయడంలో విఫలమవుతుంది. ప్రజలను మెప్పించడంలో, ప్రజలకి అవగాహన కల్పించడంలో కూడా ముఖ్యమంత్రి యొక్క ప్రకటనలు సరిపోవడం లేదు. చెప్పడానికి ఆ ఆచరణలకు కొంత దూరం ఉండడంతో రేవంత్ రెడ్డిపై సహజంగానే వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. దాన్ని మరి మీనాక్షి రూపంలో సమన్వయపరిచి మంత్రుల మధ్య వీళ్ళ మధ్య సమన్వయపరిచి పార్టీని ఇటు ప్రభుత్వాన్ని ఒక్కదాటిపైకి తీసుకొచ్చే బాధ్యత అయితే ఆమె ఉంది.